కొద్దిగా లేట్ అయింది అంతే, కానీ రావడం మాత్రం పక్క. ఎలా చెప్పా?
బాగుందనా? నిజం బాగుంది.
తొక్కు బాత్.
తొక్కు బాతు తొక్కలో అక్క.
ఒక్కసారి కూడా సౌండ్ రాకుండా నడిస్తే.
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
రెడీయా లేదా?
మళ్ళీ నా వాయిస్ నువ్వు చూడదే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఏ వెతుక్కుంటున్నావు?
తెలీదే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
సైడ్లో కూడా కట్టావేంటి అవి?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పిచ్చిగా ప్లాన్ చేసా.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
Hey, welcome back to Sowji's IRA.
series నీ ఛానల్, సారీ, నీ అంటే చెప్పాలి నాకు అట్లా నీ బ్లాగ్ అని.
నా ఛానల్కి సో ఇది నా ఛానల్కి చాలా రోజుల తర్వాత మీరందరూ కూడా నన్ను నిజంగా నెలల తర్వాతనే చేస్తున్నా, సో ప్లీజ్ తిట్టుకోకండి.
నెలల తర్వాత అని చెప్పు పాపం.
కొద్దిగా లేట్ అయింది అంతే, కానీ రావడం మాత్రం పక్క. ఎలా చెప్పా?
బాగుందనా? నిజం బాగుంది.
సర్లే వదిలే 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 వదిలే, బాగా చెప్పా బాగా చెప్పా.
డైలాగ్ రాంగ్ చెప్పినావు, మంచిగా చెప్పు.
అయితే ఇవాళ చాలా రోజులైంది కదా శిరీష, నిన్ను ప్రాంక్ చేయమని ఎంతమంది తెలుసా తల్లడిల్లుతున్నారు.
లేదు అంటే నీలాంటి సాడిస్టులు సైకోలు బయట ఎంతమంది ఉన్నారో దీన్ని బట్టి తెలుసుకో. అవతకు మనిషి బాధపడుతుంటే ఎంజాయ్ చేసే వాళ్ళు అందరూ ఉన్నారు అట్లా నీకు.
చాలా శాఖలున్నాయి మీ దగ్గర.
సో ఏంటంటే మనం ఆడుకుందాం.
సరే చెప్పు ఏంటిది? ఏ ఫ్యూచర్లో నీకు బేబీ పుట్ట అవుతుందని ముందే కొనుక్కున్నావా?
అయ్యో ఇట్లాంటి మాటలు వచ్చిన ప్రతిసారి నొక్కుదాం మనం. సో విషయం ఏంటంటే వీటితోని మనం ఒక వండర్ఫుల్ Game ఆడతాం అనమాట. అదేంటంటే దీని పేరేంటి చెప్పు?
ఈరోజు కుకు కికి.
పారాపా.
అది మనం నవరస దానిలాగా కుక్కు కిక్కి.
తొక్కు బాతు. ఇదే ఇందాక అనుకున్నా నీకు రావట్లేదు. తొక్కు బాతు.
తొక్కు తొక్కు బాతు తొక్కలో అక్క. బా ఏమన్నా టైటిల్. సరే విషయం చెప్పు, ఏం చేయాలి ఇప్పుడు?
సరే ఇగో ఇప్పుడు ఇవి కింద ఉంటే తొక్కకుండా నడవాలి. అవి తొక్కి ఏ ఒక్కటి సౌండ్ వచ్చినా నీకు పడతాయి.
దీనికి ఒక కెమెరా మైకు ఈ బాత్రూమ్ ఎందుకే ఇంకో నడుస్తాడు.
నువ్వును.
అవునా, ఈడ పెట్టి ఇక్కడ నుంచి అందరు నడుస్తారని చెప్పి దాని గురించి కాదు. చాలా మంచి జోక్ చెప్పింది శిరీష. ఇప్పుడు ఇవి ఎక్కడ ఉంటాయి, వేటిని తొక్కకుండా ఎక్కడి నుంచి తొక్కకుండా నడవాలని చెప్పేసి ఇప్పుడు మనం అదే టాస్క్.
అంటే ఇల్లంతా వరుస్తావు వాటిని?
నువ్వు చూడ ఏం చేస్తాను కానీ సరేనా, ఒక్కసారి సౌండ్ వచ్చిందంటే 3 దెబ్బలు తినాలి.
సరే చెప్పు. తినా నేను, నాకు ఆకలి వేస్తలేదు.
అయ్యే అబ్బా నేను కూడా తింటా ప్లీజ్
సరే
సరేనా. ఒక్కసారి సౌండ్ వస్తే 3 దెబ్బలు తినాలి. 2 కాళ్ళు సౌండ్ చేసినావంటే 6 దెబ్బలు తినాలి.
సరే ఇప్పుడు ఇక్కడ
ఒకవేళ నువ్వు ఒక్కసారి కూడా సౌండ్ రాకుండా నడిస్తే
అరే మాట్లాడరా మాట్లాడరా. అరే
ఇది ఎందుకు రీసెంట్గా నేను Instagram ఒక రీల్ చూసింది, అదేనా
అదే అదే దాన్ని చూసే ఇన్స్పైర్ అయినా కొద్దిగా అట్లనే ఉంటుంది.
దీన్ని? కొంచెం కొన్ని రోజులు సోషల్ మీడియా బంద్ చేస్తే తృప్తిగా ఉందని.
లేదు అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలి, ఈ సౌండ్ రాకుండా నువ్వు నడిస్తే నేను నీకు ఒకటి ఇస్తా.
ఏం చేయాలి? సరే ఏమి ఇస్తావు ముందు క్లారిటీ. నాకు ఎన్నిసార్లు మోసం జరిగింది, ఫస్ట్ నాకు ఏమి ఇస్తావు క్లారిటీ.
సరే నీకేం కావాలో చెప్పు.
సడన్గా ఇట్లా అడిగితే ఏందంట వచ్చి
అయితే ఇది అయిపోయే లోపల నువ్వు ఏం కావాలో చెప్పు.
అంటే అక్షయ తృతీయ వస్తుంది కదా, 1 కిలో గోల్డ్.
కిలో గోల్డ్ అంత సీన్ లేదు, ఒక డ్రెస్ కొని ఇస్తారా చాలు దీనికంతే.
సరే కన్ఫర్మ్ కదా? Okay done, let's play the game.
okay
చిన్నక్క నాకు తీసేటప్పుడు టార్చర్ కనిపించాలి చెప్తాను. ఒక కాలు చాలు కదా, అది బ్లడ్ సర్క్యులేషన్ ఆగుద్ది, కింద కాళ్ళు అంత టైట్ చేస్తున్నావు నువ్వు.
కాదు నన్ను డిస్టర్బ్ చేయకు, చాలా డిస్టర్బ్ అవుతున్నా నేను నీ వల్ల. దీని తర్వాత దీని కాలేమో వద్దా.
కానీ నా కాళ్ళేంది అట్లా డెడ్ బాడీని ప్యాక్ చేసినట్టు ప్యాక్ చేసిన నా కాలు మొత్తం.
ఇప్పుడు ఈ కాలుకి ఈ కాలు కలిపోయినా.
నీ తొక్కలో ఒక డ్రెస్ ఇప్పించడం కోసం అమెజాన్లో ఏ 200లకు ఆర్డర్ చేసిన డ్రెస్ కోసం ఇంత కష్టపడే ప్రాణం పెట్టాలా నేను?
Don't disturb me okay, నేను చాలా ఇంట్రెస్ట్.
యాక్చువల్గా నేను కూడా ఈ మధ్య ఒక రీల్ చూసిన, ఏం చేస్తారంటే ఇద్దరి కాళ్ళకి ఇద్దరు కట్టేసుకుంటారు. అప్పుడు ఏంటి ఎవరు సౌండ్ చేస్తే వాళ్ళు అవుట్.
ఇప్పుడు మా గేమ్లో అట్లా ఉండదు, మేము మాకు నచ్చిందే చేస్తాం మా ఛానల్లో మా గేమ్లో.
ఓవర్ యాక్షన్ వద్దు. అయ్యో పాపం బాతులు ఉంటుంది, ఇప్పుడు ఏం ఉండదు, ఇప్పుడు చాలా ప్రశాంతంగా కట్టించుకుంటా. నెక్స్ట్ దీని తర్వాత నేను చిన్న ప్యాక్ చేస్తే అప్పుడు ఉంటుంది అనమాట.
నీది అయిపోయిన తర్వాత
ఏంటిది అయిపోయిన తర్వాత అంత లేదు, గేమ్ ఇద్దరం ఎట్ ఏ టైం ఆడాలి.
అట్లా ఆర్డర్ సిరి, ఎందుకు నీకు అర్థం కాదు?
ఏంటిది
ఇవన్నీ నాకు ఆల్రెడీ తెలుసు వీటి గురించి.
ఏంటి తెలుసు?
కాలు కింద పెట్టి
అయ్యో
నిలబడు, ఒకసారి నిలబడి చూద్దాం. ఇది ఎక్కువ టైం పడుతుంది కదా, ఉండు దీనికి హోల్డ్ చేద్దాం. ఎక్కడో అడ్డం వచ్చినట్టుంది టేపు.
ఏంటిది, ఎక్కడ టైం పడుతుంది?
దీనికి అసలు లేదే లేదు, అది లేదు దీనిది.
ఏం లేదు. అమ్మా తెలిసిపోయింది.
అమ్మ అదే డౌట్ వచ్చింది నాకు, అందుకే చూసుకోవాలి.
ఏ తోస్తున్నావేంది దాన్ని అట్లా? అయ్యో
ఇప్పుడు నువ్వు పెట్టవే కింద నిలబడు. నిలబడు.
గోలా. ఓకే రెడీ 1 2 3 అంటే నేను ఒక పెద్ద కట్ట తీసుకొని వస్తా. ఆగగానే చంపుతా చంపుతా.
ఓవర్ యాక్షన్ ఏకి. ఇప్పుడు నీ కళ్ళకు కూడా కట్టుకోవాలి కదా.
ఈ రెండు ఫస్ట్ రౌండ్ తర్వాత విన్నర్స్ ఎవరో చూసుకొని తర్వాత మనం నెక్స్ట్ రౌండ్కి వెళ్దాం.
నేను నీకు కట్టే కళ్ళ గంతలు కడతా, నువ్వు నన్ను మోసం చేయొద్దు. నేనే కడతా, అవసరం లేదు, నేను కడతా.
నేను కట్టుకుంటా. నా I lashes ఊడిపోతాయి.
నీకు ఒరిజినల్ I lashes ఏం ఊడిపోగానే నేను చెప్తున్నా, నేను కడతా.
నువ్వు సరిగా నిలబడు ఒకసారి ప్రాపర్గా.
ఎవడక్కడ కళ్ళ గంతలు తీసుకోండి.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
అలా కాదు అలా కాదు, ఇప్పుడు ఇద్దరం కట్టుకోవట్లేదు.
నువ్వు కళ్ళ గంతలు కట్టుకోవాలి కదా, నేను నీకు దొరకొద్దు. నీ కళ్ళ గంతలు కట్టుకుని కదా నన్ను కొడతావు ఇప్పుడు.
అవును సరే
ఏంటి ఫైనల్ కొట్టడం అనేది కాన్సెప్టే ఏంటి నాకు అర్థం కావట్లేదు ఇక్కడ. నువ్వు అట్లా రివెంజ్లో ఏమైనా ప్లాన్ చేసినావా?
సరే ఏం చేయాలి, నువ్వు ఫస్ట్ నిలబడు, నీకు ఎక్కడ స్పేస్ ఉందో తెలిసి ఆడ కూడా ఒకటి పెడతా.
అయ్యో
ఎలా ఉంది?
నువ్వు నన్ను టార్చర్ చేయడం బ్లాక్ చేసుకుంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
బాగుందా? ఈ సైడ్లకు కూడా కడితే అప్పుడు నువ్వు ఇట్లా కూడా నడవడానికి ఉన్నా.
నేను నువ్వు కాదు బా
ఇక్కడ కూడా రెండు పెడతా కూర్చొని. ఎక్కడైనా నీ ఏళ్ళు కూర్చున్నా సరే నాకు సౌండ్ వచ్చేయాలి, ఓకేనా? చేతులు కూడా ఒకటి పట్టుకుంటావా?
పోయాను. అక్కలు ఉండాలి, చాడేస్లు ఉండొద్దు, ఇట్లనే ఉంటాయి. ఒక పని చేస్తే ఆ బాతుకు తోకలో కదా అది వచ్చింది.
దేంతో దెబ్బలు తింటా, దేంతో దెబ్బలు తింటావు చెప్పు. ఇగో ఇదైతే ఇట్లా తగులుతుంది, ఇదైతే ఇట్లా, ఏ దేంతో తింటావు చెప్పు.
పిచ్చేసాలే. ఇదేంటి చిన్నక్క,
ఇదే మొన్న ఒకటి ఆర్డర్ పెడితే వచ్చిందనమాట.
ఈ మనుషుల్ని
అమ్మో తస్తుంది
చంపేయడానికి ప్లాన్ చేసినట్టు.
చెప్పు.
Get lost,
Ready?
no more cheating, ముందే చెప్తున్నా.
No more cheating.
ఉల్టా కడతాయి బాల్స్, కనిపిస్తే కళ్ళు మూసుకుంటావా?
కనిపిస్తే కళ్ళు మూసుకుంటా ఓకేనా? నేను సౌండ్ అయితే కూడా పక్కకి వెళ్తా. సౌండ్ చాలా ఇరిటేట్ వస్తే చంపేస్తావా అని. అబ్బా ఏ జెన్యున్గా కనబడతలేదు సిరి.
ఓకే, అది చీట్ చేయొద్దు నువ్వు అస్సలు.
అది చెవులు అది లేదు చేయి కనబడట్లేదు అసలు. కళ్ళు మూసుకున్నాక కట్టావు. వస్తే నిజంగానే కనబడతలేదే.
కనిపించొద్దు కదా మరి గేమ్. నేను జెన్యున్గా నాకు కట్టలేదా?
కరెక్టే కానీ గుడ్లు లోపలికి వెళ్ళిపోయేటట్టు కట్టావు. నేను ఇక
పోతే పోనీ తొక్కలో గుడ్లు ఎవడి కోసం.
ఎవడికోసం? నీకోసమేనే.
చిన్నక్క ఒక్క నిమిషం ఆగు, లే నిల్చో. అయ్యో
ఎడున్నవే? రెడీయా లేదా?
మళ్ళీ నా వాయిస్ నువ్వు చూడదే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఓకే రెడీ, ఇప్పుడే కాదు ఆగు.
సౌండ్ వచ్చింది.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
ఏంటి
నేను పోతా
పుట్టేదే? అదే ఆ సౌండ్ కీ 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 కీ.
ఏ వెతుక్కుంటున్నావు?
తెలీదే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
అట్లా అడుగు తినేది అలా వెతుక్కు. ఇంకో అయ్యో అవి వచ్చింది చూడు వెనకాల, నీ రైట్ సైడ్ గో స్ట్రైట్.
ఇక్కడి నుంచి వచ్చింది గొంతు.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇది కాదంటే అగో ఇక్కడ నుంచి ఊపిరి వచ్చింది. అగో చావు. అగో అమ్మ ఇది ఎక్కడ తెచ్చింది? ఎక్కడ ఉన్నావే చా? మొన్న నాకు చెప్పకుండా సినిమాకి వెళ్ళినావా అని. అగో ఎక్కడ సౌండ్ వచ్చింది. అగో నడవమన్నా కింద కూర్చుంటే ఫౌల్. ఇదే శిరీష, నువ్వు నడవకపోతే నేను ఒప్పుకోను. చాక్లెట్ కొనిస్తే ఎక్కడున్నావు నడు. ఒసేయ్, చెవులు పోయినాయి అనే కళ్ళు పోయినాయా? చెవుల గడ్డం కట్టినావు నాకు. అగో నడు, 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 నడు. ఇదేదే?
ఇగో నీకు ఒక ఐడియా ఇస్తా, పట్టుకున్నావు ఒక్క నిమిషం, ఇది ఇట్లా పట్టు, అట్లా పట్టుకున్నావు, అట్లనే ఉండు, ఆగు, అలాగే ఉండు, రోల్ చేస్తున్నా ఆగు.
ఇంత అయ్యో మొత్తం ఓపెన్ అయిందా? వస్తే నడువే, నడుస్తలేవని శిరీష. ఇప్పుడు గంటలు తీస్తా నువ్వు కనుక కింద ఎక్కడైనా దేక్కుంటా కనిపిస్తే చచ్చినవే నాకు.
చూడండి అక్కడ ఏముందో.
శిరీష చాలే, ఆయాసం వస్తుంది.
ఏమైనా టాస్క్ ఎందుకు వచ్చిన టాస్క్ నాకు హింస చేసినట్టు
అట్లనే లోడు.
మా ఏం సౌండ్ ఇట్లా తప్పించి ఇంకెట్లా నడిచిన సౌండ్ వస్తుంది, ఇట్లా కూడా సౌండ్ వస్తుంది.
How pity అమ్మా, చాలా అలసిపోయినా.
ఏ నువ్వేనా జనాన్ని ఉద్ధరించడానికి ఇంకా దేనికైనా కష్టపడ్డా నన్ను ఫీల్ అవుతున్నా, కష్టపడిపోయినా అంటున్నా.
అయ్యో ఇప్పుడు ఎట్లా Game 2 లేదు, రౌండ్ 2 లేదు.
చంపేస్తా ఇప్పుడు నేను, చంపేస్తా నిన్ను సచ్చిన చేతిలో. ఏది అమ్మా, ఇన్ని రోజులకి ఎన్ని రోజులు, చిన్నప్పటి నుంచి నేను మా అక్కల్ని కొట్టలేదు అబ్బా.
నువ్వు నాకు చెప్పకుండా సినిమాకి పోయినావా పోలేదా?
సినిమాకి పోతే ఇట్లా Game పేరుతో బ్లాగ్ పేరుతో కుక్కని కొట్టినట్టు కొక్కుతావా?
ఆ సినిమా చూడలేదు నేను, తర్వాత రిలీజ్ అయింది సినిమా అది.
నన్ను ఏం చేయమంటావు?
నువ్వు ఆగలేదు నా కోసం, నాకు వండింది,
ఆగను నేను.
మండుతున్నట్టుంది.
బ్లాగ్ వచ్చింది.
ఓ నీకు మండితేనే బ్లాగులు వస్తాయంటే రోజు మండించారు.
పోసే నేను నీకు మూడే పెట్టానే, ఇంకా మనిషి అనేవాడు ఎలా నుంచి?
ఏ నీకు అవన్నీ అమ్మా
పోతే నీకు టో ఖాళీగా పెట్టానే సిరి. సిరి ఇగో ఒక్క కాలుతో కుంటూ కుంటూ వెళ్తా, ఓకేనా? అమ్మో ఇది టెస్ట్ చేసి మరీ పెడుతుందండు. మొత్తం టేపు పైదాకా తెచ్చి ఒళ్ళంతా పెట్టేవే, మరి ఎక్కడి నుంచి ఉన్న సౌండ్ వచ్చేటట్టుగా. శిరీష నీకు గిట్లా చేసినానే, ఎంత పొలైట్ కట్టిందే, చేరేసి కూర్చోబెట్టి ఎంత వయ్యారంగా కట్టిందండి.
అరే ఇందాక ఇసిరేసిన రాడ్ తీసుకురా.
ఏయ్ రాడా ఉండు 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 ఉండు, first I will do.
Wait, first make it roll.
ఓమ్మో ఇప్పుడు ఎక్కడ రోల్ అవుతుంది? అయ్యి చాలా టైం పడుతుంది సిరి దీనికి. అది చాలా లేదంటే ఆహా అంత తీసుకో, ఏదైనా హైట్
నువ్వు ఇస్తా ఉండు. నీకు ఇప్పుడు అన్నీ వస్తాయి చిన్నక్క, అన్ని కన్సర్న్స్ వస్తాయి పాపం, అన్నీ చేయలేను అనిపిస్తాయి నీకు. అవతల కొట్టినప్పుడు టార్చర్ చేసినప్పుడు ఏమనిపించదమ్మా నీకు? ఇప్పుడు టైం పడుతుంది నా కోసం.
నీకోసమే చెప్తున్నా, సరేనా?
ఏంటి పర్లేదు, టైం పట్టని, 4 గంటలు టైం పట్టని.
అంత వ్లాగ్ చెయ్యను, 5-10 మినిట్స్ అని మొదలుపెట్టిన. ఇది అంటే రక్త ప్రసరణ ఆగిపోయి గుండె నొప్పి వస్తుంది నాకు నిజంగానే.
ఏంటిది? పట్టుకో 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 పట్టుకో.
రక్త ప్రసరణ ఆగిపోయి గుండెలో నొప్పి వస్తుంది.
ఏంటిది? రక్త ఏడ రక్త ప్రసరణకి ఏడ గుండెల్లో నొప్పి వస్తుంది?
ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు అంత కసిగా? నీ ముఖం నేను ఆడనే.
ఆడకు. ఇప్పుడు లేచి నడు చాలు. నువ్వు ఎవడు ఆడమన్నా నేను? ఆహా, ముక్కు ముక్కు గాలి ఆడాలి నాకు.
గాలి ఆడదు.
బో చంపేసింది. అబ్బో.
ఇవన్నీ చెప్పే, ఇవన్నీ
55.
ఓవరాక్షన్ చేయకుండా చెప్పు, ఎన్నో చెప్పు.
1.
నువ్వు అయినా నిజం చెప్తావని నమ్మకం లేదే నాకు. ఆగో, ఇంకా ఆట స్టార్ట్ అవ్వలేదు. పాయింట్ పడుతున్నా, ఆగో ఆగు ఆగు, నేను పొజిషన్ తీసుకున్నదా కావు. సైడ్లో కూడా కట్టావేంటి అవి?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రెడీ అని చెప్పాక నాకు. ఇంకో నువ్వు రెడీ అని చెప్పకపోతే పోయి డిఓపిన్ కొడతాం, మన ఇష్టం. నీకు లాగ్. రెడీ
రెడీ అని వేరే చోటుకి వెళ్ళాక కొట్ట.
రెడీ
నీకు అన్నీ వస్తుంటే నాకు భయం వేస్తుంది. ఆగవే.
రెడీ
కాదు, ఏది కింద పెట్టాలో తెలుస్తలేదు ఇక్కడ.
okay ready.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
రెడీ.
నువ్వేనా కాదా?
కళ్ళు కనబడుతున్నాయి.
ఆగు.
బాబా తప్పిందిరా నాయన.
అది మిస్ అయింది. What should I do? Okay.
నీ కళ్ళు కనబడుతున్నాయి.
నాకు అనిపిస్తలేదు, అని బ్రీత్ వినిపిస్తుంది. అవునా? ఎట్లా నడుస్తున్నాను? సౌండ్ రాకుండా పాకుతున్నావా?
అమ్మా, ఎలా కనిపించింది?
షిట్. విన్నాను నువ్వేనది కదా చెప్పు. ఆడతా ఇంకోసారి పిచ్చి గేమ్ ప్లాన్ చేసా.
పర్ఫ్యూమ్ వాసనకు వచ్చినావని నిజం చెప్పు.
అయిపోయిందని చెప్పు. అబ్బో నీ బొక్కలు మస్తు వదులుతున్నాయి,
ఒక నిమిషం, పర్ఫ్యూమ్ వాసనకు వస్తున్నావా?
రావట్లేదు. ఇది బ్రీత్ ఆడుంటే Game అయిపోయిందండి.
ఎందుకు పట్టుకున్నా? అయిపోయింది.
అయిపోయిందా?
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
ఇంకొకసారి ఇట్లాంటి గేములు ప్లాన్ చేస్తా.
కావాలని కాలంతా పెడితే ఎట్లా నడుతుంది ఒక మనిషి?
నాకు మాత్రం కాలు పక్కకు పెట్టినా, కిందనే పెట్టినా.
కనీసం నీకు జాగా ఉంచి ఇట్లా వెళ్ళ. ఇది ఎటుంది ఎటు?
దీన్ని బట్టి మీరు అందరు తెలుసుకున్న విషయం ఏంటో నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారు. దీనికి ఉదాహరణ ఇదే. ఇంకా ఏంటది బాతు, ఏంటది తొక్కు బాతు, తొక్కలో చిన్నక్క.
ఏ ఇది కాదే, కరెక్ట్గా లేదు ఇదేదో.
ఇంకోటి చెప్తా.
ఇంకోటి చెప్తా వద్దు.
తొక్కు బాతు,
బక్క అక్క
తొక్కు బాతు తొక్కితే చచ్చిపోయాక.
తొక్కించుకునేది. అబ్బా ఇవి తీసేద్దాం ఇక.
అయిపోయిందా? చెల్లెలతో మామూలుగా ఉండదు, ఇట్లుంటుంది. ఇంకొకసారి జీవితంలో అడవని
ఇవి ఓన్లీ నిపుణుల సమక్షంలో మాత్రమే, పెద్ద ప్లేస్ ఉన్న చోట మాత్రం ఆడాలి. వాతలు వచ్చింది ఆ మూలకేసి కుమ్మిడ కుమ్మిడ
సౌండ్ చేయొచ్చు కదా.
ఎట్లా ఎత్తా సౌండ్ అయితే ఇంకా కొడతావు కదా, సౌండ్ అయితే ఇంకా కొడతావు కదా.
కొడితే కొట్టాను, కొడితే కొట్టారని సౌండ్ చేసి కొట్టాను కదా.
అమ్మా. Please do like, share, comment and do subscribe to Sowji's IRA and Siris World too. Will see you.
So మా కష్టం వల్ల మీరు కాసేపు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు, ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. కాకపోతే నిజంగా నీ పిచ్చి గేమ్ చాలా టార్చర్ చేసిందబ్బా. మీరు కూడా చూసి టార్చర్.
నీకు తక్కువ తగిలే కదా, నిజంగా మీకు తక్కువ తగిలినాయి కదా, వీడియోలో చూసుకోవే నేను కావాలని.
ఒకసారి ఆడ మూలకేసి కుక్కను కొట్టినట్టు కొట్టిన వీడియో చూడు.
అవునా? ఇదే మూలకి ఇద్దరం ఎట్లా పడ్డమంటవే?
ఆ మూల మాత్రమే దొరుకుతుంది, ఇంకే మూల లేదు మీ ఇంట్లో మరి.
ఇది ఎక్కుదాం అనుకున్నానే, ఇట్లా ఎగిరడానికి సౌండ్ వస్తుంది కదా, అందుకే ఎక్కలేదు.
Okay, please subscribe.
Please subscribe.
Take care, bye bye.
Bye bye.